ధ్యానం, యోగాతో మానసిక శారీరక ఆరోగ్యమని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే విధులు సక్రమంగా నిర్వహిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. సంపూర్ణమైన ఆరోగ్యం కోసం భారతదేశ ప్రాచీన వారసత్వం ఇచ్చిన విలువైన కానుక ధ్యానం, యోగా అని, వీటితో మానసిక శారీరక ఆరోగ్యంపై పట్టు సాధించవచ్చని జిల్లా ఎస్పీ అన్నారు. అంతర్జాతీయ మొదటి మెడిటేషన్ ధ్యానం దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో అంతర్జాతీయ మెడిటేషన్ ధ్యానం దినోత్సవాన్ని వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నిత్యం బిజీ బిజీగా ఉండే అధికారులు, సిబ్బంది నిత్యం ధ్యానం, యోగా సాధనతో తమ ఆరోగ్యంపై పట్టు సాధించాలన్నారు. అధికారులు, సిబ్బంది నిత్యం విధి నిర్వహణలో ఉండటం వల్ల తమ ఆరోగ్యం పట్టించుకోకపోవడంతో ఎన్నో రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని, ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు సమర్థవంతంగా సేవలు అందించగలమని ఆయన పేర్కొన్నారు. మిగతా ఎక్సర్సైజ్ లాగా కాకుండా ఎక్కడైనా ఎలాంటి వ్యాయామ పరికరాలు అవసరం లేకుండా ఆరోగ్యాన్ని, మానసిక సమతుల్యత లభించే ఏకైక మార్గము ధ్యానం, యోగా అని అన్నారు. యోగా ద్వారా మెరుగైన జీవనం, అద్భుతమైన శారీరక మానసిక అద్భుతమైన శారీరక ఆరోగ్యము, ఉత్తమ ఆలోచనలు కలుగుతాయని అన్నారు. అధికారులు, సిబ్బంది యోగాను దైనందిన జీవితంలో ఒక భాగంగా మార్చుకోవడం ద్వారా ఆనందకర జీవితాన్ని పొందగలరని ఆయన ఉద్ఘాటించారు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు అరగంట పాటు యోగా చేస్తే చాలా వరకు లైఫ్ స్టైల్ అనారోగ్యం పాలు కాకుండా ఉండవచ్చని అన్నారు. ఈ సందర్భంగా యోగా శిక్షకులతో కలిసి ఎస్పీ, అధికారులు, సిబ్బంది ధ్యానం, యోగా చేశారు. కార్యక్రమంలో డిఎస్పీలు రఘుచందర్, రాములు, సిఐ శ్రీనివాస్, రామ్ నరసింహారెడ్డి, ఆరిఫ్ అలీ ఖాన్, వేణుగోపాల్, ఆర్ఐ రామకృష్ణ, వేణు, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నిదానంగా వదిలేయండి పూర్తిగా.
జస్ట్ ఐస్ క్లోజ్ చేసి ఏదైనా శ్వాసంతో మనం కన్సన్ట్రేట్ చేయాలా, ఇట్లా ఒక చిన్న నాలెడ్జ్ కూడా ఉంటుంది. బట్ మెయిన్ ఏంటిది అంటే మనకి మెడిటేషన్ చేసినప్పుడు why we concentrate on the breathing? ఎందుకు మనం బ్రీదింగ్లోనే కన్సన్ట్రేట్ చేస్తారు? కొంతమంది ఈ ఫైర్ ఉంటుంది, ఫైర్ మీద ఏదైనా ఫ్లేమ్ ఉంటే ఫ్లేమ్కి ఇక్కడ కన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది ఇక్కడ నుంచి ఎక్కడ చిన్న వాయిస్ వస్తే అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది ఓం చేసి అక్కడ కూడా కాన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది మంత్రాల్లో కూడా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ అన్ని రకంగా కాన్షియస్ ఉంటాం. మన గురించి మనకి తెలిసాలి. మన గురించి మనకి మనంలో ఏం నడుస్తుంది, మన వాతావరణంలో ఏం నడుస్తుంది, మనం ఆ వాతావరణంతో ఎట్లా ఇంటరాక్ట్ అవుతున్నాము, ఏం ఇంపాక్ట్.